హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ముద్దపప్పు చారు చేస్తున్నాను. ఇదిగోని స్టవ్ వెలిగించి పెసరపప్పు వేపుతున్నాను. ఇది బాగా వేపుకొని పక్కన పెట్టుకొని రైస్ పెట్టుకుంటానండి. ఫస్ట్ పెసరపప్పు వేపుకుని ముద్దపప్పు చేసుకుంటే బాగుంటుంది. ముద్దపప్పులో ఒక ఆవకాయ ఉందండి, కొత్త ఆవకాయ. నెయ్యి వేసుకుని తింటే సూపర్గా ఉంటుంది. అందుకే వేళ ముద్దపప్పు వేస్తున్నాను. ఆవకాయ పచ్చడి ఒకటి ఇచ్చారు నాకు బాటిల్, ముద్దపప్పు వేసుకుంటే బాగుంటుందని వేస్తున్నాను అన్నమాట. దీన్ని బాగా వేపుకుందామండి, గోల్డ్ కలర్ వచ్చే వరకు వేపుకుంటే అప్పుడు చాలా టేస్ట్గా ఉంటుంది అన్నమాట, కమ్మగా ఉండి. తర్వాత రైస్ పెడతాను. బియ్యం కడిగి పక్కన పెట్టాను. ఇదిగోండి పప్పు బాగా వేగిపోయింది. మనం దీన్ని తీసి పక్కన పెట్టేసుకుని శుభ్రం కడుక్కొని అప్పుడు నీళ్ళు పెట్టుకుని పప్పు ఉడకబెట్టుకుందామండి. ఇలాగా రైస్ దీని మీద మార్చుతాను నేను. దింపేసుకుని పక్కన పెట్టుకుంటానండి. ఇదిగోండి అరకిలో బియ్యం పెట్టాను. ఇదిగోండి పప్పు నీళ్ళు పెట్టాను, ఈ పక్కన రైస్ పెట్టాను. పప్పు శుభ్రంగా మనం కడిగేసుకున్నాం. ఇప్పుడు దాంట్లో పప్పు వేసేస్తాను. పెసరపప్పు ఒక గ్లాస్ తీసుకున్నాను అన్నమాట. ఇది ఎలాగా వేసేసుకుంటే ముద్దపప్పు పక్కన ఉడికిపోతుంది, పక్కన రైస్ ఉడుకుతుందండి. మళ్ళీ చూపిస్తాను. ఒకసారి అన్నం మనం కలుపుకుందాం. పక్కన పప్పు కూడా ఉంది. ఒకసారి అన్నం కలుపుకొని మూత పెట్టుకుందాం అండి. ఒకసారి మనం అన్నం కలుపుకుందామండి. ఉడుకుతుంది, పక్కన పప్పు కూడా ఉడుకుతుంది. రెండు సిమ్లో పెట్టుకుందామండి. పప్పులో కొన్ని వాటర్ వేస్తాను. ఇందులో కొంచెం వాటర్ వేస్తాను. మీరేం కర్రీ వండుకుంటున్నారో కామెంట్ బాక్స్లో చెప్పండి. ఎండకి ఏమీ తినలేకపోతున్నామండి. మీకు ఎలా ఉన్నాయి ఎండలు? అన్ని చోట్ల ఒకలాగే ఉంటాయి. రైస్ ఉడికాక మనం వాష్ చేసుకుందాం. కుక్కర్లో పెడుతున్నాను ఈ మధ్య ఈ మధ్యన కొంచెం రైస్ ఎక్కువ మూలని. మా మనోడు నిన్న వెళ్ళిపోయాడండి, దిగబెట్టేసాం. మళ్ళీ వస్తానని వెళ్ళాడు. మా అమ్మాయి వస్తే కూడా వస్తాడు, మళ్ళీ ఒక వారం పోయాక వస్తాడు.
ఇలాగా పప్పు ఉడుకుతుంది. తర్వాత చారు తాలింపు పెట్టేద్దామండి. రైస్ వాష్ చేసానండి. ఇదిగో పప్పు కూడా ఉడికిపోతుంది. ఆయిల్ పెట్టాను కదండి, ఆయిల్ దేనికంటే అప్పడాలు వేపుతాను. ఇదిగోండి అప్పడాలు, ఇదిగోండి అప్పడాలు, అన్నమయ్య అప్పడాలు అటండి. ఆయిల్ పోసాను, పప్పు స్టవ్ కట్టేసాను. అప్పడాలు వేపుకుందామండి మనం ఇప్పుడు. ఇదిగోండి అప్పడాలు వేపుదాం. ఇలా చెప్తున్నారండి యూట్యూబ్లో. సరే నేను కూడా ట్రై చేద్దామని ట్రై చేశాను. నాకేంటో కష్టంగానే అనిపిస్తుంది. ఇదిగోండి కొన్ని అప్పడాలు వేపేసుకుంటే వంట అయిపోయిందండి. చారు చూపించలేదు. ఈరోజు చాలా సింపుల్గా వంట చేస్తాను. అయ్యో ఊడిపోయింది. ఈ అప్పడాలు చాలా బాగుంటాయండి, వేరే అప్పడాలు బాగోవు కానీ. స్టవ్ కట్టేస్తున్నామండి. అప్పడాలు అయిపోయినాయి, స్టవ్ కట్టేస్తున్నాను. ఇప్పుడు మనం మీకు చూపిస్తాను మళ్ళీ. వంట అయిపోయిందండి. ఇదిగోండి చూపిస్తాను ఈరోజు మా లంచ్. ఇదిగోండి వైట్ రైసు, ముద్దపప్పు, చారు, పాపళ్ళు, ఆవకాయ, కొత్త ఆవకాయ పచ్చడి, నెయ్యి. చూడండి ఇప్పుడు టేస్ట్ చేసి చూపిస్తాను మీకు.
ముద్దపప్పు ఆవకాయ చాలా బాగుంటుంది. ఇందులో మనం నెయ్యి నెయ్యి వేసుకోవాలి. ఆవకాయ పచ్చడి వేసుకుని కలుపుకుని తింటే ఆంధ్ర భోజనం అన్నమాట అండి ఇది. ఇది ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. వేడివేడిగా ఉన్నాయి, కాలిపోతున్నాయి. ఇదిగోండి కలిపేసాను కదా, ఒక అప్పడం వేసుకుని తింటే ఉంటుంది. ఎలా ఉందమ్మా నాన్నబాబు, ఉందా? ఇలా అప్పడం తీసుకుని ఒకటి చాలా టేస్టీగా ఉంటుందండి. ఎండాకాలం చలవ చేస్తుంది పెసరపప్పు వేసుకుంటే, చాలా బాగుంది. ఇంకా మొత్తం నాన్నబాబు. ఇదిగోండి ఈరోజు లంచ్ ఇది మొత్తం చూసారా, చాలా బాగుంది ఈరోజు, చాలా టేస్టీగా కూడా ఉంది. ఆవకాయ పచ్చడి, నెయ్యి, ముద్దపప్పు చారు వేసుకు తింటేనే. ఈ రెసిపీ ఎలా ఉందో చూసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. కుమ్మి యూట్యూబ్ ఛానల్కి సపోర్ట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.